ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. గత కాలంలో ప్రభు బల్లను గురించి అనేక మందితో సంభాషిస్తున్నప్పుడు అనేక సందేహాలను వాళ్ళు వ్యక్తపరిచారు. ప్రభు బల్లను ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు, ప్రభు బల్లను రక్షింపబడకుండా తీసుకుంటే ప్రమాదమా అనే విషయాలు మనము బ్రదర్ Daniel గారితో ఇప్పుడు డిస్కస్ చేద్దాం.
యేసయ్య నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
అసలు మనం ప్రభు బల్లను ఎందుకు తీసుకోవాలి?
దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే లూకా సువార్త 22వ అధ్యాయము 19వ వచనము నుండి మనం చూసినట్లయితే అసలు మనం ఎందుకు ప్రభు బల్ల తీసుకోవాలి అనేటువంటిది అక్కడ చాలా క్లియర్గా లిఖించబడింది. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికి ఇచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పాను. అలాగే 20వ వచనంలో మనం చూసినట్లయితే, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన కొత్త నిబంధన. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన నీ కొరకు చేసినటువంటి త్యాగాన్ని నీవు జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభు బల్ల చేయివేస్తావు. ఆయన నీ కొరకు కార్చినటువంటి రక్తము, ఆయన నీ కొరకు విరువబడినటువంటి రీతిని 2000 సంవత్సరముల క్రితం ఆయన నీ కొరకు సల్పినటువంటి ఆ మహాయాగాన్ని, యజ్ఞాన్ని, ఆ పస్కా బలిని నీవు జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన యొక్క బల్లలో చేయివేస్తావు. మనం రక్షించబడిన వారమని ఎప్పుడు చెప్తాము? ఎప్పుడైతే యేసుక్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచాడని నమ్ముతున్నావో, నీవు ఆయనందు విశ్వాసం ఉంచావు, సో నీవు రక్షణలోకి వచ్చావు. ఆ విశ్వాసం ఉన్నవాడే ప్రభు బల్లలో చేయివేయాలి. దేవుని యొక్క వాక్య ప్రకారం కూడా మారు మనస్సు విషయమైన బాప్తిస్మమును పొందినవాడే, వాక్యానుసారమైన బాప్తిసం పొందినవాడే దేవుని యొక్క బల్లలో లేక ప్రభు బల్లలో చెయ్యి వెయ్యాలి. ఇతరులు అయోగ్యులు. అయోగ్యులు అనగా వాడు తోసివేయబడినటువంటి వారు కాదు, కానీ వారు ఏ ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకుండా, ఆయన నీ కొరకు చేసినటువంటి యాగాన్ని నమ్మకుండా, వారు జ్ఞాపకం చేసుకోలేనటువంటి స్థితిలో వారు ప్రభు బలలో చేయివేశారంటే వారు శాపానికి గురి అవుతారు. ఎందుకు శాపానికి గురి అవుతారు? ఈ రోజుల్లో చాలామంది ఏదో స్వస్థతల కోసమో, లేకపోతే యేసు ప్రభువు నాకు ఏదో మంచి చేసేస్తాడు, నేను ప్రభు బల తీసుకుంటే ఈ రొట్టె ద్రాక్షారసము నేను తింటే నాకు ఏదో మంచి జరిగిపోతుంది అని చాలామంది ఆశపడుతూ ఉంటారు. తెలియక పాపం వాళ్ళు అటువంటి ఉద్దేశాలతో ఉంటారు.
ఏదో హిందువుల గుడికి వెళ్ళినప్పుడు లేకపోతే వేరే చోటకి వెళ్ళినప్పుడు ప్రసాదం తీసుకున్నట్లుగా మరి చర్చిలో ఎప్పుడైనా సరే వాళ్ళు చర్చికి వచ్చినప్పుడు లేకపోతే కూటాలకు వెళ్ళినప్పుడు ప్రభువు బల్ల సంస్కారంలో వాళ్ళు తెలియకుండానే పాల్గొంటూ ఉంటారు. వాళ్ళకి చాలామంది సేవకులు కూడా చెప్పట్లేదు, ఎందుకంటే ఆ గుంపులో ఎవరు తీసుకుంటున్నారో ఎవరు తీసుకోవట్లేదో తెలియదు. అందుకనే ఇచ్చేవాడిలో ఎప్పుడూ లోపం లేదు, తీసుకునేవాడిలోనే లోపం ఉన్నది. తీసుకున్నవాడు ఒప్పించబడినటువంటి వాడైతేనే ప్రభు బలలో చేయివేయాలి. ఎందుకు? పాప క్షమాపణ కోసం మనం బలలో చేయివేయట్లేదు. నీవు ప్రభువు నీ కొరకు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొనుటకు, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు మీరు దీన్ని ఆచరించుడి అని యేసయ్య తన శిష్యులతో చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే అయోగ్యులు చెయ్యి వేయొచ్చా? నిజమే, ఈ రోజుల్లో అయోగ్యులు చెయ్యి వేస్తున్నారు. కొంతమంది తెలిసి, కొంతమంది తెలియక, కొంతమంది ఏమవుతుందిలే అన్నటువంటి తేలిక స్వభావంతో చేస్తున్నారు. ఆ రోజుల్లో కూడా యూదా అనేటువంటి అయోగ్యుడు కూడా ప్రభు బలలో చేయి వేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, ఇదిగో నన్ను అప్పగించు వాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. అంటే యేసయ్యను అప్పగించేసేటువంటి వాడు కూడా ఆ రోజు ఆయనతో పాటు రొట్టె ద్రాక్షరసము తింటున్నాడు. అనగా ఆ లాస్ట్ సప్పర్ యేసుప్రభు వారితో కలిసి ఆచరిస్తూ ఉన్నాడు. కానీ యేసుప్రభు వారు అక్కడ యూదాకు ఒక అవకాశం ఇచ్చాడు. నన్ను అప్పగించబోయేవాడు కూడా నాతో చెయ్యి వేస్తున్నాడంటే ఒప్పింపబడడానికి యేసయ్య ఒక అవకాశం ఇచ్చినట్లున్నాడు. కానీ లేఖనం ఎలాగ లిఖించబడిందో లేఖనం నెరవేర్పు కొరకు యూదా యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించ, మరి అయోగ్యునిగా ప్రభు బలలో చేయి వేసినందుకు యేసయ్య అతన్ని శపించేశాడా? లేకపోతే యేసయ్య అతన్ని చంపేశాడా? కాదు. ఆ అయోగ్యత ఆ వ్యక్తిలో ఉన్నది. ఇచ్చేటువంటి యేసయ్య పరిశుద్ధుడు, ఆయన దేవుని కుమారుడు, ఆయనే దేవుడు. అంతటి పరిశుద్ధుడైనటువంటి దేవుని చేత ప్రభు బల్ల ప్రభు సంస్కారం తీసుకుంటున్నారంటే ఎంత యోగ్యులు ఆ శిష్యులు. మరి పరిశుద్ధాత్మ పూర్ణుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఇస్తున్నప్పుడు యూదాలో పరిశుద్ధాత్మ ప్రవేశించాలి, కానీ అలా జరగలేదు. యూదాలో సాతాను ప్రవేశించినట్లుగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి సరైన హృదయం లేకుండా, సరైన మారు మనస్సు లేకుండా, ఏదో తెలిసి తెలియక ఏమవుతుందిలే అన్నటువంటి తేలిక స్వభావంతో మనం ప్రభు బలలో చేయి వేస్తే యేసయ్య మనల్ని చంపేస్తాడు, లేకపోతే యేసయ్య మనల్ని శిక్షించేస్తాడు, లేకపోతే ఆయన మనల్ని శపించేస్తాడు అనేటువంటి భావన పక్కన పెట్టి మీ అయోగ్యత మూలంగా మీరే సాతానును ఆహ్వానిస్తున్నారు. ఆ సాతాను మీలో ప్రవేశించి మీకు ప్రాణాపాయములను కలుగజేస్తాడు. అది దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి అర్థము. యూదాని ఎవరూ చంపలేదండి, సైనికులు చంపలేదు, మిగతా శిష్యులు చంపలేదు. అతను పశ్చాత్తాపడి ఏం చేశాడంటే ఉరి పోసుకొని చచ్చాను అని దేవుని ఒక వాక్యం చెప్తుంది.
ఈ యూదా గురించి మనం ఇంకొన్ని రెండు మాటలు మనం మాట్లాడుకుంటే, అతను ఎప్పటి నుండో యేసు ప్రభు దగ్గర ట్రెజరర్గా ఉన్నాడు. అంటే కానుకలన్నీ చక్కగా ఒక సంచిలో ఎత్తిపట్టేవాడు అనమాట. కానుకలన్నీ సంచిలో ఎత్తిపట్టినప్పుడల్లా కూడా కొంత కొంత అతను తస్కరిస్తున్నట్లుగా మనం చూసాం. కానీ ఏనాడు కూడా యేసు ప్రభు అతన్ని గద్దించలేదు. అతనికి ప్రతిసారి కూడా మంచి అవకాశాలు ఇచ్చాడు యేసయ్య మార్చుకోవడానికి. కానీ ఆ చిన్న పాపంతో, దొంగిలించడం అనేటువంటి చిన్న పాపంతో స్టార్ట్ అయ్యి అతను చివరికి యేసు ప్రభు వారిని అమ్మేసుకునేటువంటి స్థితిలోనికి వచ్చేశాడు. చివరికి ఆ పాపమే అతన్ని కబలించి వేసింది. యేసయ్య ఒక కృపకు దూరం అయిపోయి అతను తనను తాను చంపివేసుకున్నట్లుగా మనము చూస్తున్నాం.
ప్రభు బల్లలో చేయి వేస్తే పాపాలు క్షమింపబడతాయా?
ప్రభు బల్లలో చేయి వేస్తే పాపాలు క్షమించబడతాయి అని బైబిల్లో ఎక్కడ కూడా వ్రాయబడలేదు. ఒకవేళ నాకు తెలియకపోతే ఎవరైనా కామెంట్స్లో కూడా పెట్టొచ్చు. నాకు తెలిసినంత వరకు ప్రభు బల్లలో చేయి వేయడం ద్వారా నీవు యేసుక్రీస్తు ప్రభువు శరీరముతో ఐక్యపరచబడుతున్నావు. అంతేగాని ఒక పాపి వచ్చి డైరెక్ట్గా ప్రభు బల్లలో చేయి వేసి ద్రాక్షరసం తీసుకొని రొట్టె తీసుకొని నా పాపాలు క్షమించబడి అంటే అది కరెక్ట్ సిద్ధాంతం కాదు. నీవు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని నీవు సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన యొక్క నీ కొరకు ఆయన మరణించాడు, తిరిగి లేచాడు అనేటువంటి సత్యాన్ని నువ్వు నమ్మి ఆయన నీ దేవుడని నువ్వు ఆయనను అంగీకరించి ఆయన యొక్క రక్తంలో నీ పాపములు కడుక్కొని సంపూర్ణమైన మారుమనసు పొందటమే కాకుండా అనుదినము కూడా నిన్ను నీవు సరిచేసుకుంటూ ఆయన యొక్క చిత్తములో ఆయన యొక్క సన్నిధిలో నీవు ఉంటే నీవు ప్రభు బలలో చేవేయాలి. ఏ దినము అయితే ఏ క్షణమునైతే నీ యొక్క మనస్సాక్షి నీ మీద నిందారోపణ చేస్తుందో ఆ సమయంలో నువ్వు ప్రభు బలను ముట్టకుండుటే మంచిది. దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు ఎన్ని కానుకలన్నా అర్పించవచ్చు, నువ్వు ఎన్ని గొప్ప బలులన్నా అర్పించు, కానీ వాటన్నిటికంటే ముందు వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడిరా. ఒకవేళ నీ భర్తతో సమాధానం లేదా, నీ యొక్క భార్యతో ఆ దినమున సమాధానం లేదా, లేకపోతే సంఘస్థులతో సమాధానం లేదా, ఎవరితో అయినా వైరం ఉన్నదా, ఎవరినైనా క్షమించలేకపోతున్నావా, అది కూడా తప్పే. అలాంటివి ఉన్నప్పుడు తప్పకుండా నీ యొక్క మనస్సాక్షి నీ మీద నిందారోపణ చేస్తుంది. నిందారోపణ చేస్తున్నప్పుడు నీవు ప్రభు బలలో చేయవేయటము మంచిది కాదు. నీవు సంపూర్ణముగా నీ యొక్క తప్పిదాన్ని యేసయ్య సన్నిధిలో ఒప్పుకోవాలి. నువ్వు ఎవరితో సమాధాన పడాలో వారితో పడాలి. అప్పుడు వచ్చి నీవు కానుకలు అర్పించినా, బలులు అర్పించినా, లేక ప్రభు బలలో చెయ్యి వేసినా దానివలన ఉపయోగం ఉంటుంది. మరి ఒకసారి నేను చెప్తున్నాను, పాపాలు క్షమించబడ్డం కోసం రక్తమునకు సాదృశ్యంగా ఉన్న ద్రాక్షారసాన్ని మనం తాగం. విరువబడినటువంటి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెను మనం తినము. కానీ ఆయన నీ కొరకు చేసినటువంటి త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి నువ్వు బలలో ప్రవేశం.
మమ్మల్ని చాలామంది అడిగిన మరొక సందేహం ఉంది. అదేంటంటే, ప్రభు బల్లను అయోగ్యంగా తీసుకుంటే నిజంగా మరణం సంభవిస్తుందా? దీని గురించి మాకు వివరించండి.
అయోగ్యతతో దేవుని యొక్క బల్లలో లేక ప్రభు బల్లలో చేవేయడం అనేటువంటిది నిజంగా మీరు చెప్పినట్లుగానే అది ఎంత మాత్రము యాక్సెప్టబుల్ కాదు. అలాగే దేవుని యొక్క వాక్యంలో కూడా మీరు అలా చేయడం మూలానే మీలో అనేకులు వ్యాధిగ్రస్తులు అవుతున్నారు, కొంతమందికి మరణం కూడా సంభవిస్తుందని దేవుని యొక్క వాక్యంలో ఉన్నది. మరి ఇందాక నేను చెప్పినటువంటి విషయం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఫస్ట్ ఎగ్జాంపుల్ యూదా. యూదాలో సాతాను ప్రవేశించడానికి కారణము ఇచ్చేటువంటి వాడు కాదు, ఇచ్చేటువంటి వాడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు. కానీ అపవిత్రతతో నీవు క్రీస్తులో ఐక్యపరచబడాలి అంటే కుదరదు. నీవు కేవలం పవిత్రుడిగా తీర్చబడి పరిశుద్ధంగా తీర్చబడే ఆయన శరీరంలోనికి నీవు ఐక్యపరచబడాలి, లేక క్రీస్తు సంఘములోనికి క్రీస్తు శరీరంలోనికి నువ్వు అంటుకట్టబడాలి. మనం ఏ రకంగా అయితే కుళ్ళిపోయిన కొమ్మను తీసుకొని వచ్చి ఒక మంచి మొక్కకి అంటుకట్టం, అది కూడా ఎలాంటి పురుగు లేకుండా ఎలాంటి జబ్బు లేకుండా ఉన్నటువంటి వేరొక చెట్టు యొక్క కొమ్మను తీసుకొని వచ్చే మంచి చెట్టుకి మనం అంటుకడతాం. అదే రకంగా నీలో ఈ లోకమాలిన్యము పాపము ఉన్నప్పుడు నీవు క్రీస్తు శరీరంలోనికి నువ్వు అంటుకట్టబడలేవు. అది శాపాన్ని తీసుకొస్తుంది. ఎప్పుడైతే నీలో అపవిత్రత ఉన్నదో దేవుని కృపకి ఆటోమేటిక్గా నువ్వు దూరం అయిపోతావు. సైతాను నీలో ప్రవేశించి నీకు వ్యాధులు తీసుకొస్తుంది, లేకపోతే చివరికి మరణాన్ని కూడా తీసుకొని వస్తుంది. యేసు ప్రభు వారు చంపేస్తాడా మనల్ని అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఆయన కార్చిన ఆ రక్తమే నీ కొరకు కదా, ఆయన మరణించిందే నీ కొరకు, నిన్ను రక్షించడానికే ఆయన మరణించి తిరిగి లేచినటువంటి దేవుడు. అలాంటప్పుడు ఆయన నిన్ను శాపానికి మరణానికి గురి చేయడు. కానీ నీకు నీవే దేవుని కృప నుండి దూరం అయిపోయి సైతానికి దగ్గరయ్యి సైతాని యొక్క కబంధ హస్తాల్లో చిక్కుకొని చివరికి తన ప్రాణాన్ని తనే తీసుకున్నటువంటి యూదావలే మనము మరణిస్తాం. న్యాయాధిపతులు 16వ అధ్యాయం 20 వచనంలో మనం చూసినట్లయితే అక్కడ సంసోను దెలీలా అనేటువంటి ఒక పాపపు స్త్రీతో సాంగత్యంలో ఉన్నట్లు మనం చూసాము. ఆ తర్వాత మరి తన బలమునకు సీక్రెట్ ఒకటి ఉంది. అదేంటంటే అతను నాజీరు చేయబడినటువంటి వాడు కనుక మంగలికత్తి అతని తల మీదకి రాకూడదు. దెలీలా అతన్ని పలుమార్లు వేధించడం ద్వారా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చెప్పుకుంటూ తప్పుకుంటూ వచ్చాడు. అది ఏంటంటే ఒకసారి జడలు వేసిస్తే నా బలం పోతుంది అన్నాడు. ఆ తర్వాత జడలు వేసి నేలలో మేకులేసి కొడితే నా బలం పోతుంది అన్నాడు. ఇంకోసారి చెవ్వలు తీసుకొని వచ్చి కాళ్ళు చేతులు కట్టేస్తే నా బలం పోతుంది అన్నాడు. తప్పించుకుంటున్నాడు. కానీ ఒక విషయం గమనించండి, ఆమె ప్రశ్నలు అడుగుతున్నా సరే ఇతనిలో ఆ పరివర్తన రావట్లేదు. ఈ పాపపు స్త్రీ ఒక ప్రశ్న అడిగిన వెంటనే సంసోనికి అదొక అలారంలా పనిచేయాలి. నేను ఏదైతే చెప్పకూడదో ఆ రహస్యమును నన్ను బయటికి లాగడానికి ఈ సైతాన్ నన్ను శోధిస్తుంది, కాబట్టి నా పాపమునకు ఎక్కడితో అయినా నేను ఫుల్ స్టాప్ పెడతాను. ఒక అలారంలాగా పనిచేయలేదు ఆ ప్రశ్న. నిజానికి దెలీలా వేసినటువంటి ప్రతి ప్రశ్న కూడా సంసోనికి ఒక అలారంలాగా పనిచేసి ఉండాలి. అతను పాపం చేస్తూనే ఉన్నాడు. మరి ప్రతిసారి కూడా ఇదిగో ఫిలిష్తీయులు వచ్చారు నేను పట్టుకోవడానికి అన్నప్పుడు అతను తన ఒళ్ళంతా విరుచుకొని ఇలా విరజిమ్ముకొని లేచినప్పుడు ఏమైంది? అన్ని కట్లు తెగిపోయాయి, ఫిలిష్తీయులందరినీ చంపేశాడు, ఓడించేశాడు. కానీ పాపంలో ఉన్నాడు. కానీ నిజానికి ఒక విషయం మనం గమనించాలి, అతన్ని దేవుని యొక్క ఆత్మ నెమ్మది నెమ్మదిగా వదిలేస్తూ వదిలేస్తూ వెళ్ళిపోతూ ఉన్నది. చివరికి ఎప్పుడైతే అసలైనటువంటి అలాగే తను చెప్పకూడనటువంటి ఆ యొక్క రహస్యాన్ని ఎప్పుడైతే దెలీలా ముందు వెల్లడించాడో, అతను నిద్రపోతున్నటువంటి సమయంలో ఫిలిష్తీయులు వచ్చి అతని తలంతా కూడా షేవ్ చేశారు. అప్పుడు ఇదిగో ఫిలిష్తీయులు వచ్చి నీ మీద పడుతున్నారు అని కేక వినపడగానే ఎప్పటి వలె తనను తాను విరజిమ్ముకొందును అనుకొనెను అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కానీ అతడు అసక్తుడిగా మిగిలిపోయాడు. తర్వాత వచనంలో మనం చూసినట్లయితే యెహోవా ఆత్మ అతనిని ఎడబాసెనని ఎరుగక అని చెప్తుంది. ప్రియ క్రైస్తవుడా, ఈవేళ నేను అయోగ్యంగా వెళ్ళిపోయి దేవుని యొక్క బలలో నేను చేయి వేశాను, రొట్టె తిన్నాను, ద్రాక్షరసం తాగాను, నాకేమీ అవ్వట్లేదు. వారం అంతా పబ్బులెమ్మట క్లబ్బులెమ్మట తాగుళ్ళు తిరగడం, ఆదివారం వచ్చేటప్పటికి ఆల్టర్ కాల్ ఇవ్వగానే దేవా నన్ను క్షమించు క్షమించు అన్నప్పుడు అక్కడ రెండు కన్నీటి చుక్కలు కార్చేసేయను, వచ్చేసి ప్రభువు బలలో చేయి వేసాడు. ఈ రోజుల్లో నేను గమనిస్తున్నటువంటి చాలా క్రైస్తవుల్లో ఇది చాలా పరిపాటి అయినటువంటి విషయంగా మారిపోయింది. ఇది కరెక్ట్ కాదండి. ప్రతి దినము నువ్వు ప్రభువు బలలో చేయి వేసే ముందు కాదు, నీకు ఈ బుద్ధి వారమంతా కూడా ఉండాలి. తెలిసి తెలిసి తప్పు చేస్తుంటే ఏదో ఒక రోజున దేవుని యొక్క ఆత్మ నిన్ను వదిలిపోయిందన్న విషయాన్ని నువ్వు గ్రహించుకునే సమయానికి నీవు సైతాను యొక్క కబంధ హస్తాల్లో పూర్తిగా చిక్కుకొని పోతావు, బయటికి రాలేనంత లోతుగా చిక్కుకొని పోయి ఉంటావు. నిజమే, యేసయ్య కృప నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నది. కానీ నీవు తెలిసి తెలిసి ఎగతాళిగా లేకపోతే చాలా తేలిక స్వభావంతో సీరియస్నెస్ కోల్పోయి ప్రభు బలలో చెయ్యి వేస్తున్నావు కదా, జాగ్రత్త. ఆ యొక్క స్వభావమే నీకు దేవుని యొక్క ఉగ్రత నీ మీదకు రావడానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. లేకపోతే దేవుని యొక్క ఉగ్రతను ఆకర్షించేటువంటి పని అది. ప్రేమామయుడైనటువంటి యేసుప్రభు నిన్ను ఎప్పుడూ రక్షించాలనే అనుకున్నాడు. కానీ సైతాను మటుకు నిన్ను విడిచిపెట్టదు, ఎందుకంటే నీలో అపవిత్రత ఉన్నది. అలాగే మరణిస్తారు అని అన్న మాటని మనం ఇంకో రకంగా కూడా అర్థం చేసుకోవచ్చు. ప్రతిసారి మరణం అనేది భౌతిక సంబంధమైన మరణమే కాదు. అలా అయితే మరి ఏదేనులో తోట వేసి ఆయన ఆదామును అవ్వను పెట్టినప్పుడు మంచి చెడ్డల జ్ఞానం ఇచ్చే వృక్ష ఫలములను మీరు తినకండి, మీరు తిన్న దినమున నిశ్చయముగా చచ్చెదరు అన్నాడు.
మరి నిశ్చయంగా చచ్చెదరు అన్నాడు, మామూలుగా కాదు. అంటే for sure you will die అన్నాడు అంతే. మరి వారు ఆజ్ఞను అతిక్రమించి ఆ ఫలాన్ని తినేశారు కదా, వెంటనే కింద పడి చచ్చిపోయారా? చనిపోలేదు. దేవునితో సంబంధాన్ని వాళ్ళు కోల్పోయారు. అప్పుడు వరకు వాళ్ళని కప్పి ఉంచినటువంటి దేవుని యొక్క మహిమ వారిని వదిలిపోయినప్పుడు వారు దిగంబరులు అయిపోయారు. క్రైస్తవులారా, ఎప్పుడన్నా మనందరం కూడా వాక్యం చెప్పేవాడు వినేవాళ్ళు అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పాపము నీలో చొరబడినప్పుడు, నీవు దేవునికి దూరం అయిపోయినప్పుడు, ఏ రకంగా అయితే ఆదాము అవ్వలు దిగంబరులు అయిపోయారో, నువ్వెంత మంచి సూట్లు కోట్లు వేసుకొని నించున్నా దేవుని యొక్క ఆత్మను నువ్వు దుఃఖపరిచినప్పుడు ఆయన ఆత్మ నిన్ను వదిలిపోయిందంటే నువ్వు దిగంబరుడివే. అనగా ఏ రకంగా అయితే ఆదాము అవ్వలు ఏదైనా తోటలో నుండి వెలివేయబడ్డారో అదే విధముగా నీవు కూడా దేవుని యొక్క సన్నిధిలో నుండి వెలివేయబడతావు. దేవుని ఉగ్రత నీ మీద రాజుకునే వరకు, తీర్పు వచ్చేంత వరకు తేలిగ్గా తీసుకోవడం మానే. ఈ రోజుల్లో అనేక మందిని చూస్తున్నాం, తాగుబోతులు సినిమాలకి తిరగడము, రోడ్ల మీద తిరగడము, డిస్కోలకి పబ్బులకి తిరగడము, లోకంలో భయంకరమైన కార్యాలు జరిగించడము, ఆదివారం సంఘంకి వచ్చి ఏమాత్రం భయం లేకుండా చాలా నిర్భయంగా నిస్సిగ్గుగా దేవుని యొక్క బల్లలో చేయి వేస్తున్నారు. ఇచ్చేవాడిలో ఎప్పుడు ఏముండదో మరొకసారి చెప్తున్నాను, తీసుకున్నటువంటి నీవే తీర్పులోనికి వస్తావు. దాని బదులు ఆ రోజు ప్రభురాత్రి భోజనం తీసుకోవడం మానేసి దేవుని యొక్క సన్నిధిలో గడుపు. ఇలాగ నీవు రిపీటెడ్గా తప్పులు చేయడం వలన ఏమవుతుందంటే, దేవుని యొక్క ఆత్మ నిన్ను ఎప్పుడు వదిలిపోయిందో కూడా నీకు తెలియనటువంటి పరిస్థితి వస్తుంది. ఏ రకంగా అయితే మరి దేవుని యొక్క ప్రసన్నత ఆదాము అవ్వలను వదిలిపోయినప్పుడు వారు దేవుని యొక్క సన్నిధిలో నుండి గెంటివేయబడ్డారో, ఏదేను అనగా దేవుని యొక్క సన్నిధి, the presence of God అని అర్థం. అదే రకంగా నీవు కూడా దేవుని యొక్క సన్నిధిలో నుండి గెంటివేయబడతావు. గెంటివేయబడక ముందే నీవు రక్షణ మార్గంలోనికి రా. ఒకసారి ఆయన కృపలో నుండి సన్నిధిలో నుండి గెంటి వేయబడిన తర్వాత ఇక సైతాన్ నిన్ను మటుకు విడిచిపెట్టదు. అప్పుడు నీకు మరణం వస్తుంది. దేవుని యొక్క సన్నిధి నుండి దూరంగా పోవడమే, ఆయన యొక్క సన్నిధిలో నుండి గెంటివేయబడ్డమే మరణము. కేవలం భౌతిక సంబంధమైన మరణమే కాదు, ఆత్మ సంబంధమైన మరణం కూడా ఉన్నదనే విషయము తెలుసుకోవాలి. కాబట్టి మంచి మంచి ప్రశ్నలు అడిగారు. కనీసం ఇప్పటి నుండి అయినా ఒకవేళ చాలా తేలిక స్వభావంతోనో లేకపోతే చెప్పేవాళ్ళు లేకో తెలియకో మరి మన యొక్క బలహీనతలను ఒప్పుకోకుండా బలహీనతలను అలాగే ఉంచుకొని ప్రభు వల్ల చేవేసేస్తున్నామేమో ఒకసారి పరిశీలించుకొని పరిశోధించుకొని ఈ రోజుతో అలా కాకుండా మంచి క్రైస్తవులుగా మనం మారు మనసు పొందినటువంటి క్రైస్తవులుగా ముందుకు వచ్చి నీవు బల్లలో చెయ్యి వేయడం ద్వారా నీవు రక్షించబడవు. కానీ బల్లలో చేయి వేయడం ద్వారా అది ఒక కృతజ్ఞత నీవు యేసయ్యకి చెప్తున్నావు, ప్రభువా నీవు నా కొరకు చేసినటువంటి త్యాగము, ఈ త్యాగము లేకపోతే నేను రెండవ మరణానికి పోయేటువంటి వాడిని. కేవలం ఈ యొక్క త్యాగం వల్లే నేను మరణంలో నుండి జీవంలోనికి దాటించబడ్డాను అని నీవు ఆయనకు కృతజ్ఞత తెలపాలి. ఆయన నీ కొరకు చేసినటువంటి ఆ యాగాన్ని, త్యాగాన్ని నీవు ఒకసారి జ్ఞాపకం చేసుకోవడమే ప్రభు బలలో చేయవేయడం. అంతేగాని ప్రభు బలలో చేయవేయడం ద్వారా నీ తాగుడు క్షమించబడదు, నీ యొక్క వ్యభిచారం క్షమించబడదు, నీ విగ్రహారాధన క్షమించబడదు. అదంతా క్షమించబడిన తర్వాత ఆయనను జ్ఞాపకం చేసుకున్నట్టుకు నువ్వు బలలో చేయివేయాలి. దయచేసి వీక్షకులందరూ కూడా ఈ యొక్క సత్యాన్ని గ్రహించాలని ప్రభు నామ పేరట కోరుతున్నాను.